Mihira Vani family members అందరికీ స్వాగతం. ఈ సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క 6 క్షేత్రాల్లో ఒక క్షేత్రమైన తిరుచెందూరు రావడం జరిగింది. ఈ తిరుచెందూరు మనకి కుటికోరం దగ్గర నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్ర తీరంలో సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ మనకి గంధమాదన పర్వతంలో గుహలో కనిపిస్తారు అన్నమాట. ఇది చూస్తే కనుక ఒకసారి చూడండి, పక్కంతా సముద్రం. మనకి సముద్రంలో స్నానం చేసి తర్వాత ఇక్కడ ఒక బావి ఉంటుంది, చూడండి. ఆ బావిలో మనం స్నానం చేసి తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఈ స్వామివారి దర్శనం ఇక్కడ భుజంగ స్తోత్రాన్ని శంకరాచార్య వారు ఇక్కడ దర్శించినప్పుడు ఆయనకి మనోనేత్రంలో భుజంగ స్తోత్రం కనబడి దర్శించడానికి భుజంగ స్తోత్రం అప్రప్రత్యంగా వచ్చింది. ఆ భుజంగ స్తోత్రాన్ని ఎవరైతే ఇక్కడ ఈ స్వామివారిని దర్శించుకొని పఠిస్తారు, పారాయణ చేస్తారు, వారికి సకల సంపదలు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఉంటాయి. చెప్పడం జరిగింది. అంతటి విశిష్టమైన క్షేత్రం మనకి చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ ఆ క్షేత్రం దర్శనం చూడండి. ఒక సముద్ర తీరంలో స్వామివారు వల్లీ దేవసేన సమాజ కలిసి ఉన్నాడు. అలాగే గుహ, ఇక్కడ గంధమాదన పర్వతం గుహలో కూడా స్వామివారు వల్లీదేవి ఇక్కడ తపస్సు చేసి ఆమె ఇక్కడ ఇది పరిణయం చేసుకుంది అనమాట. అంత విశిష్టమైన క్షేత్రం మనకి తిరుచెందూరు క్షేత్రం. తప్పకుండా కార్తికేయుని ఒక 6 క్షేత్రాలు ఒక క్షేత్రం, ముఖ్యమైన క్షేత్రం తమిళనాడులో ఉన్న ఈ తిరుచెందూరు క్షేత్రాన్ని దర్శించండి. అందరికీ కూడా కుజ సంబంధమైన దోషాలు ఉన్న, సంతాన ప్రాప్తి సంబంధం ఉన్న, వివాహం కాని వారికి కానీ, కుజ దోషాలు ఉన్నా, ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగి మనకి ఆ స్వామివారి అనుగ్రహంతో, ఆ వల్లి దేవసేన స్వామివారి అనుగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో తప్పగా వివాహాలు జరుగుతాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ శిఖరాన్ని దర్శించి నమస్కరించుకొని ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని జపించడం ద్వారా మనకి ఆయన అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అంత విశిష్టమైన క్షేత్రం ఇది. ఇక్కడ మీకు వెళ్ళడానికి, దర్శనం చేయడానికి 100 రూపాయల టికెట్తో దర్శనానికి వెళ్ళవచ్చు. అలా కాకుండా ఫ్రీ దర్శనం కూడా ఉంది. చాలామంది విశేషమైన జనాలు ఇక్కడ మనకి దర్శిస్తారు. ఈరోజు మాకు దర్శనానికి 2 అవర్స్ పట్టింది. చాలా బాగా దర్శనం అయింది. స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చి మీకు కూడా తెలుస్తాను. శుభం.